ప్రైజ్ the lord అందరికీ. ఈ దినము డిసెంబర్ పద్దెనిమిదో తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళని కూడా ప్రభువు సమృద్ధిగా మెండుగా దీవించునుగాక. ఆ సింహాసనములకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఈ నాలుగు జీవులు ప్రభువైన యేసు క్రీస్తు యొక్క నాలుగు గొప్ప సుగుణములను గురించి చెప్పుచున్నవి. ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శిరసత్వము క్రిందికి వచ్చినప్పుడు ఈ సుగుణములలో మనము కూడా పాలు పొందుదుము. మొదటి జీవి సింహము. సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ముప్పై వచనంలో సింహము జంతువులన్నిటిలో బలము గలదని చూచుచున్నాము. వడిగా ప్రవహించు నదిలో సహా అది వెళ్ళగలదు. అది వేదనకు ఒత్తిడికి లొంగదు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు లోకములో ఎంత ఒత్తిడి ఉన్నను తిన్నగా నడిచెదరు. లోకపు ఆకర్షణలు వారిని ఆకర్షించవు. రెండవ జీవి దూడ. దూడను దున్నుటకై ఉపయోగించుదురు. బలహీనమైన కోడె దూడను బలమైన దానితో కాడి కట్టుదురు. బలమైన దూడ బరువును అధికముగా మోయును. అదే విధముగా మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కాడిని మోసినట్లయినా ఆయనే మన భారమంతయు భరించును. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మూడవ జీవి మనిషి. యేసుక్రీస్తు ప్రభువు మనవలే మనుషుడాయను, మనవలే శోధించబడెను, మన బలహీనతల యందు మనతో సహానుభవము కలిగిన వాడు. సమస్త విషయములలో మనవలనే శోధింపబడినవాడు గనుక ధైర్యముతో మన సమస్త బలహీనతల యందు ఆయన కృపాసనము యొద్దకు పోవచ్చును. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదహైదు పదహారు వచనాలు. నాలుగవ జీవి పక్షిరాజు. పక్షిరాజు ఎత్తైన స్థలములలో తన గూడు కట్టుకొనును. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండో వచనం. పక్షిరాజు పిల్లలు గూడును కదిలించినప్పుడు ఎగురుటకు నేర్చుకొనును. పక్షి పిల్లలు పడిపోనప్పుడు తల్లి పక్షి వాటిని రెక్కలతో ఎత్తి పట్టుకొనును. ఇదే దేవుని మార్గము. ఆయన మన ఏర్పాట్లను విరగగొట్టి ఆయన మీద ఆధారపడుటకు మనకు నేర్పించును. ఇట్లు మనము ఉన్నత స్థానమునకు చేరుటకు నేర్చుకునేదము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం. సాక్షాత్తు నీతో పోరాడే శత్రువులను, నీకు ఎదురై నిలిచిన శక్తులను నీకు దేవుని సన్నిధికి చేరడానికి సహాయపడే మెట్లుగా మలుచుకోవచ్చు.
సువార్తలోని సౌకర్యం ఇదే. దేవుని బహుమానాల్లోని గొప్పతనం ఇదే. కమ్ముకు వస్తున్న చీకటిని, నాలుకలు చాపి చెలరేగే మెరుపుల్ని చూస్తూ కొండల్లో తన గుహ ఎదుట నిశ్చలంగా కూర్చుని ఉంటుంది డేగ. తుపాను వంక ఒక కంటితో మళ్ళీ రెండో కంటితో చూస్తూ ఉంటుంది. అయితే పెనుగాలి తనని తాకిన తర్వాతనే అది చలిస్తుంది. ఒక్కసారి కూతపెట్టి తన రొమ్మును గాలికెదురుగా తిప్పి ఆ గాలి సాయంతోనే ఆకాశంలోకి ఎగిరిపోతుంది. తన వాళ్ళందరూ ఇలానే ఉండాలని దేవుని ఆకాంక్ష. వాళ్ళంతా విజేతలై తుఫాను మేఘాలను తమకు రథాలుగా చేసుకోవాలని ఆయన కోరిక. గెలిచిన సైన్యం ఓడిపోయిన సైన్యాన్ని తరుముతుంది. ఆయుధాలను, ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకుంటుంది. పైన చదివిన వాక్యానికి అర్థం ఇదే. దోపుడు సొమ్ము చాలా ఉంది. నీవు దాన్ని స్వాధీనం చేసుకున్నావా? భయంకరమైన బాధలో లోయలోకి నువ్వు వెళ్ళినప్పుడు దోపుడు సొమ్మును తెచ్చుకున్నావా? నీకు ఆ బలమైన గాయం తగిలినప్పుడు నీ సమస్తము నాశనం అయిపోయిందని నీవు అనుకున్నప్పుడు ఆ స్థితిలో నుండి ఇంకా ధన్యజీవిగా బయటపడేటట్టు క్రీస్తులో నమ్మకముంచావా? శత్రువుల వస్తువుల్ని స్వాధీనం చేసుకుని మనం వాడుకోవాలంటే అత్యధిక విజయం పొందగలిగి ఉండాలి. నిన్ను కూల్చడానికి వచ్చిన వాటిని జయించి దాన్ని నువ్వే వాడుకో. ఇంగ్లండులో డాక్టర్ మూన్ అనే ఆయన గ్రుడ్డివాడైపోయినప్పుడు ఇలా అన్నాడు: దేవా, గ్రుడ్డితనం అనే ఈ తలాంతును స్వీకరిస్తున్నాను. దీన్ని నీ మహిమ కొరకు వాడగలిగేలా, నీ రాకడలో దీన్ని వడ్డీతో సహా నీకు తిరిగి అప్పగించగలిగేలా సహాయం చెయ్యి. అప్పుడు దేవుడు గ్రుడ్డి వాళ్ళ కోసం మూన్ అక్షరమాలను కనిపెట్టగలిగే తెలివిని ఆయనకిచ్చాడు. దీని ద్వారా ఎందరో చూపు లేని వాళ్ళు దేవుని వాక్యాన్ని చదవగలిగారు. చాలామంది రక్షణ పొందారు. దేవుడు పౌలుకున్న ముళ్ళును తీసేయలేదు, అంతకంటే ఎక్కువ మేలే చేశాడు. ఆ ముళ్ళును వంచి పౌలుకి లోబడేలా చేశాడు. సింహాసనాలు చేసిన సేవ కంటే ముళ్ళు చేసిన సేవ శ్రేష్టమైనది. అందరికీ వందనాలు. Thank you.